కాస్ట్ మనకి 60 రూపాయలు పడుతుంది.
60 రూపాయలు పడుద్ది. ఇది 20 రూపీస్ పడుద్ది. 120 రూపాయలు రెండు పేట వస్తాయి, డబల్ పేట.
120 రూపాయలు డబల్ వచ్చింది చైను.
అవును, కలర్స్ 30 రూపాయలు పడుద్ది దండా వచ్చేసి. ఇది ఏం 25 రూపీస్ పడుద్ది దండ. ఇది సార్ 20 రూపాయలు పడుతుంది సార్.
20 రూపాయలు పడుతుంది. బందర్ ఇది 18 రూపాయలు పడుతుంది పీస్.
రూపాయలు పీస్ పడుతుంది,
మనం 15 రూపాయలు పడుతుంది మనకి.
15 రూపాయలు పడుతుంది.
ఒకసారి ఒకటి చూపించన్న. నెక్స్ట్ ఇవి
ఇది అయితే 10 రూపాయలు పడుతుంది మామూలు దూదులు.
పెద్దగా ఉన్నాయి.
ఇది 15 రూపాయలు. ఇది 15 రూపాయలు పడుతుంది.
ఇది 15 రూపాయలు పడుతుంది.
ఇది ఈ 25 రూపాయలు పడుద్ది.
మనం పడుతున్నాయి
ఎల్ఎల్ పడేది
25 రూపాయలు పడుతుంది. బుట్ట 25 పడితే మనం 50 రూపాయలు అమ్ముకోవాలి.
50 రూపాయలు అమ్ముకోవచ్చు.
ఓకే ఓకే, 20 రూపాయలు పడుతుంది.
20 రూపాయలు, 20 రూపాయలు పడుద్ది.
మనం 20 రూపాయలు పడుతుంది. బందర్ ఐటమ్స్ అండి.
కలర్ వచ్చేది 20 రూపాయలు.
20 రూపాయలు అవుతుంది. మనం అయితే అంత
ఇది పడితే అయినా 75 రూపీస్.
75 రూపీస్ పడుతుంది.
ఇది దండా వచ్చేసి 120 రూపాయలు పడుద్ది.
దండ 120 పడుతుంది. మనం ఇది ఎంత పడుతుందన్నా?
దండాలు రెడ్ ఎలా 25 రూపీస్ పడుద్ది. ఏదైనా
25 రూపీస్ పడుతుంది. 50 రూపాయలు పడుతుంది.
13 రూపాయలు పడుద్ది.
ఒక్కొక్కటి అయితే 13 రూపాయలు. జత జత 12 రూపాయలు పడుతాయి.
13 రూపాయలు, 12 రూపాయలు, 144 రూపీస్.
140. నమస్తే అండి, welcome to Markandeya business idea YouTube channel. ఈరోజు మన ఈ వీడియో వచ్చేసి కాళేశ్వర మార్కెట్లోని ఆషాపూరి ఫ్యాన్సీ షాప్లో ఉన్నాం. ఆల్రెడీ ఈ షాప్లో మనం అంతకుముందు వీడియో చేసాము, మళ్ళీ ఇంకోసారి వీడియో చేయడానికి వచ్చేసాము. ఇదైతే కాళేశ్వర మార్కెట్లో పోస్ట్ ఆఫీస్ పక్కనేనండి. మీకు ఎవరికైనా అడ్రస్ తెలియకపోతే డిస్క్రిప్షన్లో అడ్రస్ ఇస్తాను, లేదా మీ ఓనర్ గారి నెంబరు స్క్రీన్ మీద ఇస్తాను. ఆ నెంబర్ కాల్ చేసినా వాళ్ళు వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటారు. ఇక్కడ ఏం ఐటమ్స్ ఉన్నాయి, అదేవిధంగా ఎంత కాస్ట్ రేట్తో సహా మనం ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నామండి. మీకు ఎవరికైనా కొత్తగా ఫ్యాన్సీ షాప్ పెట్టుకుందాం అనుకునే వాళ్ళకి, అదేవిధంగా ఆల్రెడీ ఫ్యాన్సీ షాప్ ఉందనుకోండి వాళ్ళకి, ఇంకా జాతరలలో తిరునాళ్ళలో అమ్ముకునే వాళ్ళకి, ఇంకా బజార్ల అమ్మటి అమ్ముకునే వాళ్ళకి, చిన్న చిన్న వ్యాపారులు అందరికీ ఈ వీడియో అయితే చాలా ఉపయోగపడుతుందండి. రేట్లు అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి, హోల్సేల్ రేట్లే. రిటైల్గా అయితే ఎవరు రావద్దు, సింగిల్ పీసు 2 3 అట్లా ఎవరు హోల్సేల్గా రిటైల్గా అమ్ముకునే వాళ్ళు ఎవరైనా ఉంటే షాప్కి వచ్చి ఒకసారి విజిట్ చేయండి. మీకు ఒకసారి ఐటమ్ చూసి వెళ్ళండి, కొనపైనా పర్లేదు, ఐటమ్ చూడండి, రేట్లు చూడండి, నచ్చితే తీసుకెళ్ళండి. మీకైతే పార్సిల్ ఏ ఊరైనా ఏపీ తెలంగాణలో ఏ స్టేట్కైనా వీళ్ళు డెలివరీ చేస్తారండి, కొరియర్ చేస్తారు. మీరు వచ్చి పర్లేదు, ఒక్కసారి వచ్చి అయితే మీరు షాప్ని విజిట్ చేయండి. రండి, షాప్లో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి అనేది చాలా వివరంగా అయితే ఈ వీడియోలో చూద్దాం. నమస్తే గణేష్ అన్న, ఈ వీడియోలో మనం అయితే షాపులో ఏమేమి ఐటమ్స్ ఉన్నాయని రేట్లతో సహా అయితే చెప్తారు కదా, ఒక్కసారి ఐటమ్స్ రేట్లు చెప్పండి.
నమస్తే సార్. ఓకే సార్, చెప్తాను.
ఇదేంటన్నా?
ఈ క్రిస్టల్ సార్.
క్రిస్టల్సా?
అవును సార్.
క్రిస్టల్స్, ఓకే. ఎంత పడతాయి ఇవి కాస్ట్?
కాస్ట్ అంటే దీంట్లో 5 రకాల్స్ ఉంటాయి. అవి కొన్ని కలర్స్ని బట్టి రేట్ ఉంటుంది దాంట్లో.
కలర్స్ని బట్టి రేట్ ఉంటుందా?
అవును సార్. ఇది అయితే 30 రూపాయలు పడుద్ది దండా వచ్చేసి.
30 రూపాయలు దండ.
అంటే క్రిస్టల్స్ బ్లాక్ అవదు, పూసలు మంచి మంచి పూసల్స్.
ఆహా ఆహా,
అంటే 30 రూపాయలు పడుద్ది దండా వచ్చేసి. ఇది ఏం 25 రూపీస్ పడుద్ది దండా వచ్చేసి.
25 రూపీస్. ఓకే.
అవును, 25 రూపీస్. ఇది మళ్ళీ 30 రూపాయలు పడతాయి.
ఇవి వచ్చేసి క్రిస్టల్స్ అంటారు వీటిని.
క్రిస్టల్స్ నెంబర్ 1 క్వాలిటీ, 30 రూపాయలు దండా.
ఓకే.
ఓకేనా. Next black, only full black వస్తుంది. ఇది కూడా 25 full black 25 రూపీస్.
Only black, full black. ఇది 25. ఎంతకు అమ్ముకోవచ్చు మనం?
50 రూపాయలు దండా, దండా 50 రూపాయలు డబల్ రేట్ ఏదైనా.
50 రూపాయలు డబల్ అమ్మవచ్చు. ఓకే.
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇది నల్ల బాక్స్లో సీజెట్ మంచిది క్వాలిటీ
నెక్స్ట్ తీయండి బయటకు ఒకసారి.
చూడండి.
సీజెడ్ ఇది.
ఇది సీజెట్ క్వాలిటీది నెంబర్ 1 క్వాలిటీ ఉండేది, మంచిది.
ఓకే, ఇది ఎంత పడుతుంది? ఇది
ఇది 120 రూపీస్ పడుద్ది, 120 రూపాయలు. రెండు పెట్టు వస్తాయి, డబల్ పెట్టు.
120 రూపాయలు డబల్ వచ్చింది చైను.
అవును, కలర్ చేంజ్ అవ్వదు, మంచిది క్వాలిటీ నెంబర్ 1.
ఓకే, మనం ఎంత అమ్ముకోవాలంటారు?
120 అంటే గ్యారంటీ ఇచ్చేయచ్చు, మీరు 180 రూపాయలు అమ్ముకోవచ్చు, 180 రూపీస్.
180 రూపాయలు అమ్ముకోవచ్చు. ఓకే ఓకే, ఇయర్ రింగ్స్ అండి. ఇవి వచ్చేసి బందర్ ఐటమ్స్. మనకి ఎంత కొంచెం రేటు ఒక రూపాయి అదనంగా అమ్ముకున్న ఇబ్బంది ఉండదు. ఓకే, ఇది ఎంత పడుతుందన్న ఈ చౌలీలు?
ఇది సార్ 20 రూపాయలు పడతాయి సార్.
20 రూపాయలు పడుతుందా? బందర్ ఐటమ్స్ అవి మనం ఎంత అమ్ముకోవచ్చు అంటావు?
బందర్ ఐటమ్స్ మంచిది క్వాలిటీ చూడండి. 20 అంటే 50 రూపాయలు అమ్మితే బాధ లేదు, 50 రూపాయలు 40 రూపాయలు అమ్ముకోవచ్చు, 40 అమ్ముకోవచ్చు.
50 రూపాయల నుంచి 40 రూపాయలు అమ్ముకోవచ్చు. వీటిల్లో ఈ బాక్స్ అంతా తీసుకోవాలా?
లేదు లేదు, మీరు మిక్సింగ్ చేసి తీసుకోవచ్చు. ఇది ఒకటే ఇది ఒకటే ఇది ఒకటే చేసి బాక్స్ తీసుకోవచ్చు.
మిక్సింగ్ అయినా తీసుకోవచ్చా? ఓకే, ఇది నెక్స్ట్ ఈ బాక్స్ ఏంది?
ఇది 18 రూపాయలు పీస్ పడుతుంది.
ఇది 18 రూపాయలు పడుతుంది పీస్. మనం ఎంత అమ్ముకోవచ్చు అంటారు?
18 అంటే 30 రూపాయలు డబుల్ రేట్, ఇలా 30 రూపాయలు అమ్ముకోవచ్చు.
30 రూపాయలు అమ్ముకోవచ్చు. నెక్స్ట్ ఈ బాక్స్ 15 రూపాయలు పడుతుంది మనకి.
ఇది 15 రూపాయలు పడుతుంది, 15 రూపాయలు పడుతుంది, 15 రూపాయలు పడుద్ది సార్, 30 రూపాయలు అమ్ముకోవచ్చు.
ఒకసారి ఒకటి చూపించన్న తీసి. 15 అంటే మనం 30 రూపాయలు అమ్ముకోవచ్చు.
ఇది చూడండి
చూసారు కదండి, ఇవైతే బందర్ ఐటమ్స్ అంటండి. మనం 30 రూపాయలు అమ్ముకున్న లాభం డబుల్ అవుతుంది.
బందర్ది మంచిది.
అందువల్ల బందర్ ఐటమ్స్ అంటే కొంచెం హెవీ క్వాలిటీ ఉంటాయి అంటండి మిగతా వాటికంటే. ఓకే, నెక్స్ట్
ఇది అయితే 10 రూపాయలు పడుతాయి మామూలు దూదులు ఓన్లీ బందరిదే 10 రూపాయలు పడతాయి నార్మల్.
ఇవి బందర్ ఐటమ్సే కదా, 10 రూపాయలు పడతాయి. మనం ఎంత అమ్ముకోవాలి?
20 రూపాయలు, 20 రూపాయలు అమ్ముకోవచ్చు.
20 రూపాయలు అమ్ముకోవచ్చు. ఓకే, ఈ బాక్స్ ఒకసారి, ఈ బాక్స్లో ఏందండి పెద్ద పెద్దగా ఉన్నాయి?
ఇది 15 రూపాయలు, ఇది 15 రూపాయలు పడుతుంది.
ఇది 15 రూపాయలు పడుతుంది.
ఇది కలర్స్ 30 రూపాయలు అమ్ముకోవచ్చు.
మనం 30 రూపాయలు అమ్ముకోవాలా? ఓకే, నెక్స్ట్ ఇవి చోలీలు ఎలా పడుతున్నాయి?
ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ 25 రూపాయలు పడుద్ది. ఎలా పడేది ఇవన్నీ 25, 25 అంటే 50 రూపాయలు అమ్మాలి.
25 రూపాయలు పడుతుంది. మనం ఎంత అమ్మాలి?
ఈ బుట్ట 25 రూపాయలు పడుద్ది,
50 రూపాయలు అమ్ముకోవాలి. బుట్ట 25 పెడితే మనం 50 రూపాయలు అమ్ముకోవాలి.
50 రూపాయలు అమ్ముకోవచ్చు.
ఓకే, బాక్స్ తీసుకోవాలి.
బాక్స్ బాక్స్ తీసుకోవాలి, మిక్సింగ్ చేసి చేసుకోవచ్చు.
మిక్సింగ్ అయినా తీసుకోవచ్చు, బాక్స్ అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎంత పడుతుంది?
నెక్స్ట్ ఇది 2 లైన్ 1 లైన్, ఇది 20 రూపాయలు, 20 రూపాయలు పడుద్ది, 50 రూపాయలు అమ్ముకోవచ్చు.
2 line 1. Okay, 20 రూపాయలు పడుతుంది. మనం ఎంత అమ్మాలి? 40 రూపాయలు, 50 రూపాయలు అమ్ముకోవచ్చు.
ఇది అయితే 20 రూపాయలు పడుద్ది.
20 రూపాయలు పడుతుందా?
కలర్ వస్తుంది, స్టోన్ వస్తుంది పైన.
బందర్ ఐటమ్స్ అండి, 20 రూపాయలు పడుతుంది. ఓకే,
నెక్స్ట్ ఆల్ మోడల్స్ అన్నీ.
ఇదంతా ఈ చివరిది
చివరిది 20 రూపాయలు.
20 రూపాయలు అవుతుంది. మనం అయితే ఎంత అమ్మాలి?
20 అంటే 50, 40, 35 అట్లా ఏరియా బట్టి అమ్ముకోవాలి.
ఓకే, ఏరియాని బట్టి అమ్ముకోవాలి. ఓకే, చూసారు కండి, ఇవైతే బందర్ ఐటమ్స్ అండి. చాలా రకాల చోలీలు ఉన్నాయి. ఈ వీడియోలు అన్నీ కవర్ చేయలేం కాబట్టి కొన్ని చూపిస్తున్నాం. షాప్కి వచ్చి అయితే విజిట్ చేసి ఒకసారి చూడండి, డబల్ ప్రాఫిట్ వస్తుందండి. ఒకసారి ఇవైతే బందర్ ఐటమ్స్.
ఇది దాని లాకెట్ ఉంది, మారుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది వస్తుంది రెండా, ఇది కూడా క్రిస్టల్స్ ప్లెయిన్, లాకెట్ లేకుండా.
తీయండి ఒకసారి.
దీనికి లాకెట్ రాదు, ఇది వస్తుంది.
క్రిస్టల్స్ లాకెట్ లేదు దీనికి.
ఇది లాకెట్ లేదు, 2 లైన్ లాకెట్లో విడిగా ఉంటుంది.
లాకెట్ మనం విడిగా అమ్ముతారు, లాకెట్లు విడిగా ఉంటాయా?
అది లాకెట్ దానికి విడిగా.
ఓకే, ఇది ఎంత పడుతుంది? ఇది
ఇది దండా వచ్చేసి 50 రూపాయలు పడుద్ది.
దండ 50 రూపాయలా? మనం అయితే ఎంతకు అమ్ముకోవాలి?
అవును, 2 లైన్స్ 50 రూపాయలు అంటే 100 రూపాయలు అమ్ముతారు.
డబుల్ రేట్ అయితేనే 100 రూపాయలు, 90 రూపీస్.
ఓకే. ఇప్పుడు వీటిలో ఇంకా మోడల్స్ ఉంటాయా? ఈ కలర్స్ మోడల్స్ ఉంటాయి కానీ కలర్స్ ఉంటాయి.
అంటే కలర్స్ ఉంటాయి దాంట్లో. ఇది కూడా కలర్స్ ఉంటాయి. ఇది ఏమో గ్రీన్స్, ఎలా గ్రీను, బ్లూ, మెరూన్ ఎట్లా కలర్స్ వస్తుంది. ఇది కొన్ని చూడండి ఎలా కలర్ వచ్చేది దీంట్లో.
ఇట్లా 4 కలర్స్ ఉన్నాయి మన దగ్గర.
4 కలర్స్ 2 లైన్ వస్తుంది.
ఓకే.
ఓకేనా? నెక్స్ట్ దీంట్లో ఫుల్ బ్లాక్ కావాలంటే ఫుల్ బ్లాక్ కూడా ఉంటుంది. ఇది ఫుల్ బ్లాక్ వస్తుంది.
ఓకే.
ఇది
క్రిస్టల్స్ వీటిలోనే full black, లాకెట్ ఏం రాదు.
full black 2 lines వస్తుంది. అది కూడా క్రిస్టల్స్, లాకెట్ రాదు, క్రిస్టల్ ఓన్లీ ఫోర్.
ఓకే సరే.
నెక్స్ట్ ఇది వస్తాయి, ఇది సీజెట్. అది కూడా, ఇది కూడా 2 లైన్ లాకెట్ ఉంటాయి వేరే వేరే.
ఇది లాకెట్ సీజెడ్ ఇది.
ఇదిగోండి ఈ సీజెట్ లాకెట్ ప్లస్ ఈ దండా కూడా సీజెట్ క్రిస్టల్స్ మామూలుగా.
ఇది ఎంత పడుతుంది?
ఇది పడితే అయినా 75 రూపీస్.
75 రూపీస్ పడతాయా?
దండా వచ్చి 75. లాకెట్ మారుతాయి అన్ని వేరే వేరే మోడల్స్ వస్తుంది.
మనం అదేలే, మనం ఎంత అమ్ముకోవాలి?
75 అంటే 120 రూపాయలు, 130 రూపాయలు అమ్ముతారు బయట, గ్యారంటీ ఇచ్చేవచ్చు.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఉంటాయి లాకెట్లు. ఇది అంటే 2 లైను క్రిస్టల్కి లాకెట్ వచ్చింది.
క్రిస్టల్స్కి లాకెట్ వచ్చింది,
ఇది
2 లైన్స్ వచ్చాయి, 3 లైన్స్.
3 లైన్ వస్తుంది, 3 లైన్ వస్తుంది, కింద లాకెట్ వస్తే సీజెట్ లాకెట్.
ఓకే.
అది కూడా దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి, రెడ్, ఆరెంజ్, బ్లూ ఇలా కలర్ వస్తుంది.
లాకెట్
ఇది దండా వచ్చేసి 120 రూపాయలు పడుద్ది.
దండ 120 పడుతుంది. మనం ఎంత అమ్ముకోవాలంట?
దండా వచ్చి 120, 200, 190, 200 అమ్మాలి.
200 అమ్ముకోవచ్చు. ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి, రెడ్, పింక్, ఆరెంజ్ ఎలా వస్తుంది.
కలర్స్. ఓకే. ఈ క్రిస్టల్స్ చూసారు కండి, ఈ క్రిస్టల్స్ అయితే కలర్స్ చాలా ఉన్నాయి ఇంకా.
క్రిస్టల్స్ చాలా కలర్స్ ఉంటాయి.
రెడ్, ఆరెంజ్,
కలర్ అది కలర్స్ కూడా పోవు, మంచిది క్వాలిటీ నెంబర్ 1 సీజెట్ వస్తుంది.
బ్లాక్.
నెక్స్ట్ ఇదిగోండి, ఇది ఇంకా నెంబర్ 1. దాని మీదే కొద్ది హై క్వాలిటీ, క్రిస్టల్లోనే హై క్వాలిటీ.
ఓకే.
అంటే లాకెట్ పెద్దగా వచ్చింది, సీజెట్ లాకెట్ వచ్చింది.
ఓకే.
ఆ లైన్స్ కూడా మధ్యలో మధ్యలో గోల్డ్ పూస వస్తుంది.
నా
క్వాలిటీ ఇది కూడా ఇంకా నెంబర్ 1 క్వాలిటీ. దాని మీద ఈ వెనకమాలో ఎంఆర్పి ఉండేది చూడండి, దాంట్లో ఎంఆర్పి ఉంటుంది.
ఎంఆర్పి 450 ఉంది.
450లో సగం రేటు, హాఫ్ రేటు
7 రైస్ అంటే 225 రూపాయలు పడుతుందండి ఇది.
225. ఇలా చాలా రకాలు ఉన్నాయి. వీటిలో కూడా కలర్స్ ఉంటాయి, మోడల్స్ ఉంటాయి.
ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది ఉంటుంది, ఇది కూడా సీజెట్.
ఇది సీజెడ్.
ఈ సీజెట్ది ఇది లాంగ్ సైజ్, అంటే పొడుగు ఇందాక షార్ట్, ఇది లాంగ్ సైజ్.
ఓకే. లాంగ్, ఇందాక షార్టు, ఇదేం బాగా లాంగ్. ఇది ఎంత పడుతుంది కాస్ట్ మనకి?
ఇది 60 రూపాయలు పడుద్ది.
60 రూపాయలు పడుతుంది.
ఇది 60 రూపాయలు పడుద్ది లాంగ్. ఇది కూడా సీజెట్.
ఓకే.
ఓకేనా?
మనమైతే 120 అమ్ముకోవచ్చు.
120 రూపాయలు అమ్ముకోవచ్చు. ఇది ఏమో మామూలు దండలు, ఇది నార్మల్ స్టోన్స్, నార్మల్ మామూలుది only Stone 30 రూపాయలు పడుద్ది.
నా stones, only stones plain. ఎంత?
30 రూపాయలు అంటే 60 రూపాయలు అమ్మాలి, 60 రూపీస్ అమ్ముతారు.
30 రూపాయలు పడుతుందా? ఓకే.
దీంట్లో లాకెట్ మారుతాయి అన్ని వేరే వేరే కలర్స్ లాకెట్. ఇప్పుడు ఈ వైట్ దండా సేమ్, లాకెట్లు మారుతాయి అంతే.
అదే దండ అంతా సేమ్ ఉంటుంది, లైన్స్ సేమ్ ఉంటాయి, లాకెట్లు మారుతూ ఉంటాయి. ఎక్కువ ఐటమ్స్ అదే మోడల్స్ తీసుకెళ్ళి అమ్ముకుంటూ ఉండాలి.
నెక్స్ట్ వచ్చేసి ఇది పూసల దండలు. ఇది కలర్ పూసలు మ్యాచింగ్ చీర మీద పెట్టేది. ఇది 25 అంటే పూసలు ఇది మంచిది, క్రిస్టల్ పూసలే, నార్మల్ కాదు.
అవి పూసలు, అవి క్రిస్టల్స్ అంటారు, అవి పూసలు అవి.
కింద ఏమో డాలర్ వస్తుంది, పైన lockets only dollar matching, black, blue, red ఇలా 25 రూపీస్ పడుద్ది ఏదైనా.
డాలర్ వచ్చింది, మా చీర మ్యాచింగ్ వేసుకోమంటారు. ఇది ఎంత పడుతుందన్నా? 25 రూపీస్ పడుతుంది, 50 రూపాయలు అమ్ముకోవచ్చు.
50 రూపాయలు అమ్ముకోవచ్చు అంతే.
ఓకే.
ఎన్ని కలర్స్? అందులో కలర్స్ చాలా ఉంటాయి కదా.
చాలా కలర్ ఉన్నాయి, బ్లూ, రెడ్, పింక్, బోల్డ్ రకాలు ఉన్నాయి చాలా, అన్ని వెరైటీ.
నెక్స్ట్ ఐటమ్స్ ఏందన్నా?
నెక్స్ట్ ఐటమ్ ఇది చవలి సార్.
చౌలియా?
ఇదిగోండి స్టాండ్.
ఓకే.
ఇది మోడల్స్ సిల్వర్ కలర్ బుట్టలు వస్తుంది.
ఇది ఎంత పడుతుంది?
ఇది పడితే సార్ 144, 12 144, 12 రూపాయలు.
షీట్ ఎంత? 144. ఒకటైతే 12 రూపాయలు పడుద్ది.
12 రూపాయలు పడుద్ది జత.
ఓకే.
అవును, చాలా డిజైన్స్ ఉంటాయి. ఇదిగోండి ఇది అయితే పడుద్ది 156, 13 రూపాయలు.
షీట్ మొత్తం 156 పడుద్ది.
13 రూపాయలు పడుద్ది.
ఒక్కొక్కటి అయితే 13 రూపాయలు. జత జత 13 రూపాయలు పడుద్ది.
13 రూపాయలు జత, 13 రూపాయలు.
Okay. Next
ఇది only white stone,
white stones అవి 12 రూపాయలు పడతాయి.
12 రూపాయలు, 144 రూపీస్.
144 షీట్ మొత్తం
ఇది అయితే 180 రూపీస్, 15 రూపాయలు. బ్లాక్ మెటల్
15 రూపాయలు పడుతుంది జత అయితే. షీట్ అంతా 180 రూపాయలు పడుతుంది.
సీట్ 180 రూపాయలు.
మనం ఎంత అమ్ముకోవచ్చు అంటే
బ్లాక్ 30 రూపాయలు, 25 రూపాయలు
జత 30 నుంచి 25 రూపాయలు అమ్ముకోవచ్చు. ఓకే.
అమ్ముకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇది silver, only silver multi colours, 15 రూపాయలు,
సిల్వర్ వచ్చింది, మల్టీ కలర్ అండి. 15 రూపాయలు పడుద్ది జత వచ్చేసరికి. మనం వచ్చే 30 రూపీస్ అమ్ముకోవచ్చు.
180 రూపీస్ సీట్,
షీట్ మొత్తం 180 రూపాయలు పడుతుంది.
180 రూపాయలు. నెక్స్ట్ ఇది మల్టీ కలర్స్,
మల్టీ కలర్స్ వస్తాయి దీనికైతే.
180 రూపీస్, 15 రూపాయలు,
షీట్ మొత్తం 180 రూపాయలు, జత అయితే 15 పడుద్ది అండి. మనం 25 నుంచి 30 రూపాయలు అయితే అమ్ముకోవచ్చు.
15 రూపాయలు. ఈ 12 రూపాయలు పడుద్ది, 144.
ఇది జత 12 రూపాయలు అండి. షీట్ అంతా 140 రూపాయలు పడుతుంది.
అంతే sir.
Next black metals, gold metal బుట్టలు అండి. ఒకసారి చూద్దాం, ఇక్కడ నుంచి చూద్దాం.
ఇక్కడ నుంచి ఇది
ఓకే. ఇది బ్లాక్ గోల్డ్ మిక్సింగ్ అవుతుంది.
మిక్సింగ్ ఉంటుంది, Black metal.
Okay. ఎంత అండి ఇది?
ఇది 15 రూపాయలు, 30 రూపాయలు అమ్మాల,
15 రూపాయలు పడుతుందా? జత 15 పడుతుంది, 30 రూపాయలు అండి. వీటిలో ఇంకా మోడల్స్ అయితే ఉన్నాయి, చూద్దాం.
15 రూపాయలు.
నెక్స్ట్
ఇది 20 రూపీస్ పడితే 40 రూపీస్ అమ్ముకోవచ్చు.
ఇది 20 రూపీస్ అయ్యి బుట్టలు. ఓకే.
రింగ్ వచ్చి బుట్ట వస్తుంది. ఈ 30 రూపీస్ పడుతుంది. అంటే మ్యాచింగ్ కలర్ ఉన్నాయి.
ఈ బుట్టలు వచ్చి మ్యాచింగ్ ఏ కలర్స్ ఉంటాయి వాటిల్లో.
అవును సార్, గ్రీను, బ్లాక్, రెడ్ అన్నీ ఉంటాయి.
30 రూపీసా? ఎంత కాస్ట్? ఎంత?
30 rupees sir, 30 rupees.
30 rupees పడుతుందండి చీర మీదకి మ్యాచింగ్. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చి ఇది 20 రూపీస్ పడితే 40 రూపీస్. దాంట్లో కూడా కలర్స్ ఉంటాయి.
20 రూపీస్ పడతాయి మనకి, 40 అమ్ముకోవాలి.
40 రూపీస్ అమ్ముకోవాలి.
కలర్స్ కూడా ఉంటాయి, చీర మ్యాచింగ్ కలర్స్ ఉంటాయి.
రెడ్, అవును, రెడ్, బ్లాక్ అన్నీ ఉంటాయి.
ఓకే. ఈ కలర్స్ ఒక్కసారి చూపించరా?
ఇదిగోండి కలర్స్ ఉంటాయి అట్లా చూడండి. ఇది green, pink, blue, red ఇవన్నీ ఉంటుంది.
Okay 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 okay.
ఆల్ mix వస్తుంది. ఇది Black కూడా ఉన్నాయి, దాంట్లో బ్లాక్ కూడా వస్తుంది, అన్నీ ఉంటాయి.
సరే. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి ఇది వస్తే పెద్ద సైజ్ బుట్ట, పెద్ద సైజ్ 54 రూపీస్ పడుద్ది.
పెద్ద సైజు బుట్టలు ఇవి ఎంత పడతాయి? 54 రూపీస్ పడతాయి.
అవును, 120 అమ్ముకోవాలి.
మనం ఎంత అమ్ముకోవాలి? 120 అమ్ముకోవాలి. నెక్స్ట్ ఇవైతే మనం ఎట్లా తీసుకోవాలి?
అండ్ దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి చూడండి.
బాక్స్ తీసుకోవాలా లేకపోతే విడివిడిగా అయినా పీసులు 2, 3, 5 అట్లా అయినా తీసుకోవచ్చు.
లేదు లేదు, తీసుకోవచ్చు, విడివిడిగా తీసుకోవచ్చు.
ఓకే.
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి అట్లా కూడా ఉన్నాయి.
కలర్స్ అండి. నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి ఇది ఉంటుంది, ఇది 25 రూపీస్ పడుద్ది.
ఇది వచ్చేసి 25 రూపీసా?
దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి. 25 రూపీస్.
ఓకే. ఇందులో కూడా కలర్స్ ఉంటాయి.
ఓకే, కలర్స్ ఉంటాయి చూడండి. ఇది బోల్డ్ కలర్ ఉన్నాయి అన్ని ఆల్ మిక్స్.
ఓకే. నెక్స్ట్
ఇది అయితే 48 రూపీస్ పడుద్ది,
48 రూపీస్ అండి ఇది. మనం అయితే 90 రూపాయలు అమ్ముకోవచ్చు.
90 రూపాయలు ఎలా అమ్ముకోవచ్చు. ఇది అయితే 30 రూపీస్ పడుద్ది, 50 రూపీస్ అమ్మేది.
కలర్స్ ఉన్నాయి ఇందులో కూడా. 30 రూపీస్ పడుద్ది. ఓకే.
నెక్స్ట్ వచ్చేసి ఇది గోల్డ్ వస్తుంది. ఇది చూడండి ఒకసారి చూపిస్తా, మంచిది, క్వాలిటీ బాగుంటుంది.
ఇది చూడండి, ఇది వస్తుంది.
ఇది ఎంత పడుతుంది?
ఇది 60 రూపీస్ పడుతుంది.
60 రూపీస్ పడుతుంది. మనం ఎంత అమ్ముకోవాలి?
120 రూపాయలు అమ్మాలి.
ఇందులో కలర్స్ ఉంటాయా?
కలర్స్ ఉంటాయి అట్లా కూడా, మిక్సింగ్ ఆల్ మోడల్స్ ఉంటాయి.
కలర్స్ ఉన్నాయి, కాస్త ఇక్కడ లేవు. ఓకే,
నెక్స్ట్ వచ్చేసి ఇది వస్తుంది గోల్డ్ మెటల్లోనే. ఇది కలర్స్ సపరేట్ టైప్ మంచిది. ఇది ఒక క్రిస్టల్ లాగా పూసలు, క్రిస్టల్ పూసలు వస్తుంది, మంచిది క్వాలిటీ.
పూసలు, క్రిస్టల్ పూసల్స్ అండి. ఇదంతా 65 రూపీస్ పడుతుంది.
ఇది 65 రూపీస్ పడుతుంది.
మనం ఎంత?
120 రూపాయలు అమ్మాలి, అంతే అమ్మాలి.
120 రూపాయలు అమ్మాలి. ఓకే,
నెక్స్ట్ ఇది బ్లాక్ మెటల్. ఇది 60 రూపీస్ పడుద్ది,
ఇది ఓకే. ఇవి 60 రూపీస్ అండి. మనం అయితే 120 అమ్ముకోవాలి.
120 అమ్మాలి.
వచ్చేసి తక్కువ రేట్లో బుట్టలు చూద్దామండి ఒకసారి.
నెక్స్ట్ ఇది వస్తుంది. ఇది హ్యాంగింగ్.
ఇది వచ్చేసి ఇది ఎంత పడుతుందన్న?
ఇది పడితే 15 రూపాయలు,
15 రూపాయలు పడితే మనం ఎంత అమ్ముకోవాలి?
15 30 రూపాయలు, 30 రూపాయలు అమ్ముకోవచ్చు.
30 రూపాయలు. నెక్స్ట్ వీటిలో హ్యాంగింగ్ వచ్చిద్దా?
హ్యాంగింగ్ వస్తుంది, హ్యాంగింగ్ తగిలేసేది.
ఓకే,
ఓకేనా. నెక్స్ట్ బటర్ఫ్లై వచ్చింది. ఇది కూడా 15 రూపాయలు.
బటర్ఫ్లై వచ్చింది పైన. ఓకే, ఇది ఎంత?
బటర్ఫ్లై పైన బటర్ఫ్లై 15 రూపాయలు.
15 రూపాయలు పడుతుంది. ఎన్ని తీసుకోవాలి మనం? పీసులు 4 5 అట్లా అయినా తీసుకోవచ్చు బాక్స్ కాకపోయినా.
తీసుకోవచ్చు, ఒక అర డజన్ ఎలా తీసుకోవచ్చు.
ఓకే,
ఓకేనా. నెక్స్ట్ ఇది కలర్స్ వస్తాయి matching, pink, red, white, black ఎలా వస్తుంది. ఇది కూడా 15 రూపాయలు, 15 రూపాయలు ఓన్లీ.
చీరల మీదకి మ్యాచింగ్ వస్తాయండి. ఇది ఎంత పడుతుంది? 15 రూపాయలు పడుతుందండి.
Yes sir.
వీటిలో కలర్స్ చాలా ఉన్నాయి చూడండి.
ఇదిగోండి, ఇది వస్తుంది మళ్ళీ నెక్స్ట్. ఇది కూడా 15 రూపాయలు పడుతుంది.
ఓకే, ఇది 15 రూపాయలే.
అవును. నెక్స్ట్ వచ్చేసి ఇది వస్తుంది. ఇది బ్లాక్ కలర్ వస్తుంది, 18 రూపాయలు,
బ్లాక్ కలర్ వచ్చి చూడండి ఒక్కసారి. ఇదైతే 18 రూపాయలు పడుతుందండి. మనం ఎంత అమ్ముకోవాలి?
30 రూపాయలు,
30 రూపాయలు అమ్ముకోవాలి. డబల్ రేట్ అండి ఇది.
డబల్ రేటు. ఇది కూడా 18 రూపాయలు. పెద్ద సైజ్ వస్తుంది, పైన దుద్దలు.
18. ఓకే, పైన ఏంటి అన్న?
ఓకేనా. పైన ఇది దుద్దలు పెద్ద సైజ్, రౌండ్స్ పెద్ద సైజ్ వచ్చింది.
రౌండ్స్. ఆహా, ఓకే, ఇది 15 రూపాయలు, 18 రూపాయలు పడుతుంది.
ఓకేనా. 18 రూపాయలు. ఇది కూడా 18 రూపాయలు పడుతుంది.
ఇది 18 అండి.
దాంట్లోనే సేమ్ మోడల్స్.
ఓకే,
నెక్స్ట్ ఇది కలర్ వస్తుంది. ఇది 18 రూపాయలు. పింక్, వైట్, రెడ్, పెద్ద సైజ్ జత
నా చీరల మీదకి మ్యాచింగ్, ఏ చీర వేస్తే ఆ చీర మ్యాచింగ్ అండి. 18 రూపాయలు పడుతుంది.
18 రూపాయలు.
మీరు అర డజన్ మొత్తం 2 బాక్స్ బాక్స్ తీసుకోకపోయినా అర డజన్ అయినా తీసుకోవచ్చండి. 6 తీసుకొని సేల్ చేసుకుని మళ్ళీ తర్వాత మళ్ళీ తీసుకోవచ్చు. నెక్స్ట్ మెటల్ అండి. ఒకసారి మెటల్ రేటు చూద్దాం. ఇవెంతన్నా ఈ మెటల్ వచ్చేసి?
5 రూపాయలు జత.
5 జత అంటే 2 వస్తాయి కదా, 2 5 రూపాయలు పడతాయండి.
రెండు.
మినిమం అయితే 2 జతలు తీసుకోవాలి.
నెక్స్ట్ ఇది అయినా అంతే పడతాయి సేమ్.
ఇదంతా 5 రూపాయల.
5 రూపాయలు, 10 రూపాయలు జత, 10 రూపాయలు.
మనం సుమారు ఎంత అమ్ముకోవచ్చు? 10 రూపాయలు అమ్ముకోవాలి. ఓకే, 2 మెట్టలు 5 రూపాయలు అండి. చూసారు ఎంత తక్కువ రేటు హోల్సేల్.
ఇదిగోండి, 5 రూపాయలు, 5 రూపాయలు, 5 రూపాయలు అది కూడా.
ఓకే, ఇవి 5 రూపాయలే. నెక్స్ట్ ఇది వచ్చేసి 6 రూపాయలు అండి.
నెక్స్ట్ ఇది 6 రూపాయలు.
2.
అంటే పైన లాకెట్ మారిద్ది, పెద్ద లాకెట్ వస్తుంది. ఇది చూడండి, ఇది పెద్ద సైజ్, పైన మారిద్ది, పైన సైజ్ స్టోన్స్
ఆహా, లాకెట్ మారటం పైన అవి వచ్చేసి స్టోన్సా? స్టోన్స్ రావడం వల్ల 6 1 రూపాయి పెరిగిందండి. 6 రూపాయలు జత ఇచ్చేసి 6 రూపాయలు పడతాయి.
6,
మనం అయితే ఎంత అమ్ముకోవాలి? 6 రూపాయలు పెట్టుకొని 15 రూపాయలు అమ్ముకోవాలి.
15 రూపాయలు.
అంటే ఇదొక మోడల్ అండి.
ఇది అయినా సేమ్ రేట్ 6 రూపాయలు,
ఇవెంత? ఇదైతే 6 రూపాయలు పడుతుందండి. మనం అయితే 10 రూపాయలు అమ్ముకోవచ్చు.
10 రూపాయలు, 10 రూపాయలు అమ్ముకోవచ్చు, 15 అమ్ముకోవచ్చు.
10 నుంచి 15 రూపాయలు అమ్ముకోవచ్చు అంటండి.
నెక్స్ట్ వచ్చి 10 రూపాయలు. ఇది
నెక్స్ట్ ఈ మెట్టలు వచ్చేసి
కలర్ వస్తుంది, ప్రింట్
జత వచ్చేసి 10 రూపాయలు పడతాయండి. మనం ఎంత అమ్ముకోవచ్చు అన్న?
20 రూపాయలు, 20 రూపీస్ sir.
20 rupees అమ్ముకోవచ్చు. మీరైతే 2 జతల నుంచి మినిమం అయితే 2 జతలు తీసుకోవాలండి.
Yes sir, 10 రూపాయలు పడుద్ది జత.
ఓకే, నెక్స్ట్
నెక్స్ట్ వచ్చేసి ఇది 12 రూపాయలు పడుద్ది.
ఈ మెట్లు వచ్చేసి 12 రూపాయలు పడతాయి.
అంటే ఫుల్ వస్తుంది, పైన ఫుల్ వస్తుంది మొత్తం
పైన కొంచెం ఎక్కువ రావటం వల్ల 10 రూపాయలు.
12 ఎంత రేట్ ఇది?
12
12 రూపాయలు పడుతుంది. మనం ఎంత అమ్ముకోవాలి?
20 రూపాయలు.
20 రూపాయలు అంటండి. మినిమం 2 జతలు తీసుకోవాలి.
ఇది అయినా 12 రూపాయలు పడింది.
ఇది 12 రూపాయలు. ఇదేందన్న మెట్? ఓకే, వెరైటీగా ఉంది.
ఇది కూడా మెట్లో, ఇది న్యూ మోడల్స్ ఇప్పుడు రన్నింగ్ ఐటమ్.
ఓకే, న్యూ మోడల్స్ అంటండి. ఇవి 12 రూపాయలే, మనం అయితే 20 రూపాయలు అమ్ముకోవచ్చు.
20 రూపాయలు అమ్మాలి.
చూసారు కండి, చాలా మెట్టల్లోనే చాలా రకాలు ఉన్నాయి. ఒక్కసారి అయితే ఈ షాప్ని అయితే విజిట్ చేయండి. ఒక్కసారి మీ షాప్ అడ్రస్ చెప్పండి ఒక్కసారి.
అది అడ్రస్ అది ఆశాపూరి ఫ్యాన్సీ స్టోరు, పోస్ట్ ఆఫీస్ ఎదురుగానే ఉంది. అది కాళేశ్వర మార్కెట్ దగ్గరే, విజయవాడ 1 టౌన్.
విజయవాడ. అయితే మీ షాప్లో మినిమం ఎంత కొనాలి?
మినిమం అంటే షాప్కి వస్తే అప్పుడు ఎంతగానో తీసుకోవచ్చు, దానికి ఏం లేదు.
షాప్కి వచ్చి మినిమం ఎంత కొనాలి? షాప్కి వచ్చినప్పుడు 500కైనా 1000కైనా ఎంతకైనా తీసుకోవచ్చు, ఇంతనే లేదు.
500 1000 అంతేగాని తీసుకోవచ్చు, ఎంతగాని లేదు. ట్రాన్స్పోర్ట్ పంపించాలంటే
ఒకవేళ డెలివరీ చేయాలి ఏపీలో కానీ తెలంగాణ ఎక్కడికైనా, అప్పుడు ఎంత తీసుకోవాలి ట్రాన్స్పోర్ట్లో వేయడానికి?
అది అప్పుడు 5,000 6,000 ఇలా 5,000 పైన తీసుకోవాలి.
5,000 పైన తీసుకుంటే డెలివరీ చేస్తారా ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా?
తీసుకొని డెలివరీ చేస్తారు, అక్కడే అయినా సరే చేస్తారు.
ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం వాళ్ళే పెట్టుకోవాలి, అంతేగా?
ట్రాన్స్పోర్ట్ అంత పెట్టుకుంటారు.
ఓకే, చూసారు కదండి.
అక్కడ నుంచి తీసుకువెళ్తారు, అదే మనం ఇస్తాంలా అక్కడ నుంచి.
ఓకే, చూసారు కదండి, ఆషాపూరి ఫ్యాన్సీ షాప్ కాళేశ్వరం మార్కెట్లో ఉంది. పోస్ట్ ఆఫీస్ పక్కనే ఉంటుంది. ఒకవేళ అడ్రస్ తెలియపోయినా ఇక్కడికి వస్తే కాల్ చేస్తే వీళ్ళు వచ్చి రిసీవ్ చేసుకుంటారండి. ఎవరైనా కొత్తగా బిజినెస్ పెట్టుకునే వాళ్ళకైతే ఈ వీడియో అనేది చాలా ఉపయోగకరంగా ఉంటుంది. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, ఎవరికైనా ఉపయోగం అంటే షేర్ చేయండి.